జై శ్రీరామ్. Geetha Murthy talks స్వాగతం, సుస్వాగతం. చూడండి, నేను దీంట్లో జాడీలో ముందుగానే కొద్దిగా సున్నం వేస్తున్నాను. సున్నం ఎందుకోసం అంటే సున్నంలో కాల్షియం ఉంటుంది, మనకు తెలుసు. ఈ కాల్షియం ఉండడము ఒక విధంగా ఆవకాయకు మంచిదైతే, ఇంకో విధంగా ఆవకాయ పాడవ్వకుండా ఉండడానికి పనికొస్తుంది. అందుకని నేను కొద్దిగా ఒక చుక్క నీళ్లు పోస్తున్నాను దీంట్లో సున్నం కలవడానికి. చూడండి, కొద్దిగా పోస్తున్నాను. ఇప్పుడు కొంచెం నూనె వేస్తున్నాను అడుగున. ఇప్పుడు నేను వెల్లుల్లి ఆవకాయని పెట్టడం చూపిస్తాను మీకు. మెంతి పొడి, మెంతుల్ని వేయించి సన్నగా పొడి చేసుకున్నది. తర్వాత ఇంగువ వేస్తున్నాను. ఇంగువ ఎప్పుడైనా కూడా మనం ఈ ఆవకాయ రుచి తెలవడం కోసము ఆవకాయలు పెట్టినంటేనే ఇంగువ మంచిగా ఉండాలి. సో ఇంగువ వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను. ఇవన్నీ నేను అందాజ చేస్తున్నాను, అంటే ఒక అవగాహనతో కొన్నేళ్ళుగా ఈ ఆవకాయ పెడుతున్నాను నేను. అందుకని నాకు ఉప్పు ఎంత పడుతుంది, కారం ఎంత పడుతుంది అని ఒక అందాజుతో వేస్తున్నాను. మీకు కావాలంటే కొలతల ప్రకారం కూడా చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఈ గిన్నె నిండా ఆవకాయ ముక్కలు తీసుకున్నట్టయితే, ఈ ఈ గిన్నెతో ఐదు ఆవకాయ ముక్కలు ఆవకాయలు తీసుకున్నట్టయితే, అంటే ముక్కల్ని ఐదు గిన్నెలు తీసుకున్నట్టయితే మీరు ఒక్కొక్క గిన్నె ఉప్పు, కారం, ఆవాల పొడి వేసుకోవచ్చు. ఇది కారం ఎక్కువ తక్కువ మీ రుచిని బట్టి కూడా మార్చుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్ ఇది, అందుకని భయపడాల్సిన అవసరం లేదు. కొంచెం మూడో రోజు తక్కువ లెక్కలు చూసుకొని కలుపుకుంటే సరిపోతుంది. నువ్వుల పొడి, చాలామంది నువ్వుల పొడి వాడరు, కానీ నేను తప్పకుండా నువ్వుల పొడిని వాడతాను.
ఇవి తెలుసా జీళ్ళు. ఈ జీళ్ళని అస్సలు పడేయను నేను, దీంట్లో సరిపడా కలిపేస్తాను నేను. ఈ జీడిని ఒలిచిన తర్వాత నూనెలో మగ్గబెట్టేసి, ఇంగు వేసి నూనెలో మగ్గబెట్టి ఈ దీంట్లో కలుపుతాను నేను. ఎందుకంటే జీడి కాల్షియం బాగా, మీకు తెలుసు కదా, చాలామంది జీడి తాగడం జ్యూసులు చేసుకొని తాగుతున్నారు. సో అట్లా కాకుండా జీడిని వాడడం మొదటి నుంచి అలవాటు ఉంది. అందుకని నేను ఆవకాయలో తప్పనిసరిగా జీడిని వేస్తాను. కారం, ఆవాల పొడి, వెల్లుల్లిపాయలు. అంటే పచ్చి వెల్లుల్లిని కొంత వేసి పెట్ పెట్టుకున్నాను నేను. ఇవి ఊరిన తర్వాత చాలా బాగుంటుంది. ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అందుకని చేయడం జరిగింది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మెత్తగా కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చా పక్కగా చేయడం జరిగింది. సో ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ఇవన్నీ చిన్నప్పుడే అమ్మ దగ్గర నుంచి అన్నీ నేర్చుకున్నాను. చక్కగా.